మాడికి
నిన్ను రావాలా నా కాడికంటే ఇది ఇది ఉండాలి.
పీట ఉండాలనా? అమ్మి నీ కాడికి రావాలంటే
ఈ ఎమ్మి నా కాడికి రావాలంటే ఈ పీట ఉండాలి.
మామకు ఏబిసిడీలు నేర్పి, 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 కూర్చొని నేర్పి, ఏబిసి అని నేర్పి. ఏ
ఈ పీట ఉంటే ఈ మనిషి ఎంత రాజ్యం ఉన్నా నా కాడికి వచ్చేస్తుంది. తే తే తొక్కదా కళ్ళు పోతాయి, దండ పెట్టుకోవచ్చా ఇట్లా ఇట్లా.
అటు అవి మళ్ళీ అట్నే చేసిద్ది చూడు.
ఏ తాయ్ తను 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 అను దండ పెట్టుకా, దండ పెట్టుకా, దండ పెట్టుకా.
ఇట్టు అద్దుకుంటుందిలే. కన్నకు ఇటు అనుకోసమ్మా అనుకో.
బాగుండారు పోరు అక్క తమ్ముడు అన్న అన్న చెల్లెలు.
సన్న తిరుగుతుందా గజ్జలేసుకో ఇల్లంతా.
గజ్జలు మంచి తెచ్చినవే. అవు ఏ
ఏ నువ్వు తీసుకుంటే అర్రే అర్రే
కదా.
తీర్థమ్మ కూడా ఎక్కింది. ఒకటి కూర్చోంది కదా అని తోలుకొచ్చుకొని పోయినా. ఇంకా దించు బక్కమ్మా, నువ్వు పెద్ద బక్క. తినేసేతు దో
ఫినిష్ పెడతారమ్మా.
బస్సు మిస్ చేసిందంట బస్సు ఈరోజు అలడైంది. నువ్వే లేవు, నువ్వు రాలే.
కాలు కాలుతే ఎలా మరి?
యాడిపోతున్నారు? బాగుండారులు ఇద్దరు. ఓహో
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే ఇలా ఉన్నాం అనమాట, హ్యాపీ హ్యాపీగా. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మనం ఇంట్లో కర్రీ చేసుకోవడానికి టమాటో పండ్లు అయితే అయిపోయినాయి. ఏంటి సుబ్బు నిన్న ఆలగడ్డకి వెళ్ళారు కదా తెచ్చుకోవచ్చు కదా అనుకోవచ్చు, కానీ నిన్న పిల్లలందరినీ వేసుకొని మార్కెట్లోకి పోలేకపోయినాం అనమాట. జస్ట్ అస్సు ఈ పట్టీలు తీసుకొని వచ్చేసినాం. ఇక్కడ వచ్చేసి ఊర్లో ఎక్కడ టమాటో పళ్ళు అయితే లేవు. మా ఊరు బయట టమాటో పళ్ళ తోట ఉంది. సో ఏంటంటే మనం ఇప్పుడు ఆ తోటలోకి వెళ్తాము. తోటలో మనుషులు ఉంటే కనుక అడిగి తెచ్చుకుంటాము. మనుషులు లేకపోతే ఒక నాలుగు కాయలు కూరలో కావాల్సినవి తెచ్చుకుంటాము. తెచ్చుకున్నంత మాత్రాన వాళ్ళు మనల్ని అయితే కొట్టరు, తిట్టరు. ఏం కదా అలిగింది ఫ్రెండ్స్, అసుమ్ అలిగింది బో. సో మనకేంటంటే వెళ్ళే దారి కూడా అయితే పెడతాము, మీరు చూడండి. అంటే అక్కడ చూడు, గుడ్డ నుండి ఉండయా నీళ్ళు.
నవ్వుతున్నావులే. పాపం పాయ.
చాలా మంచోళ్ళు అంటే మంచోళ్ళు, ఎవరు వచ్చి దొంగతనం కోసిపోయినా ఏమన్నారు,
ఆడ నీళ్ళు కడతాడు పోయే దొంగ.
మామూలుగా అడిగి కోసుకుపోయినా కోసుకో అంటారు. సో ఏంటంటే
పోపా అటు పక్కో, అది ఆడ ఆడ పెట్టి గబగ్గ ఎండ పెడుతుంది, పిల్లలు అందరూ కందిపోతారు.
నువ్వు హడావిడి చేస్తే ఆడేం పోసి పెట్టలే, పండు పండే తెచ్చుకోవాలా లేదా? నేను
ఓయమ్మ ఓయ్, నాలుగు పప్పులే నీకు రా. ఓయే ఎందుకే మీకు ఇంత, నాకు అర్థం కాదు. కళ్ళు కనపడలే, కంపలు ఉన్నాయా ఏమున్నాయని చూసుకో.
హడావిడి చేయదు, తిప్పుకుంటావు నువ్వు.
అబ్బా
నాలుగు కోసుకొచ్చుకుంటురా, దండి కోసుకొచ్చుకుంటురా అని నాలుగే ఎర్రై కోసుకొచ్చుకుంటా.
నాలుగు చాలు, నువ్వు ఎక్కువ ఎర్రవి కాలే. మీ అమ్మ ఏమైనా చేయి వేసిందే? ఓ ఓ కాలు కాలు దిగుదాము, పైకెక్కు బగ్గెక్కు నువ్వు.
నువ్వు దిగి రావచ్చు కదా.
నేను రాలేములే, పోవాలి మేము నర్సాపురం. కానీ తేనె పంపించాలా ఈరోజు ఎట్టి పరిస్థితులు తేనె సాయంత్రం కల్లా నేను కొరియర్ చేయాలా. నువ్వు చేన తిరుగుదా. ఓరే ఎక్కువ అడిగినానులే అయ్యా సామి. ఒరే దాము కంప దాము కంప.
కంప పెద్ద కంప ఉంది. పట్టువా పైనకు.
సో మొత్తానికైతే సుబ్బు నాలుగంటే నాలుగు పనులు తెచ్చుకుంటాను, ఎంత మంచిదో కదా.
ఇదో నా కాండ ఇరా.
మన గడ్డికి వచ్చినప్పుడు వానికి ఒక్కటే కాయ తెచ్చిచ్చిన.
ఆడ పెట్టిపోయినావు మళ్ళీ అమ్మో అంటున్నావు, పోయినప్పుడు తెలియదు నీకు. బా సన్నగా ఆదురబ్బా స్వామి నువ్వు.
యాక్షన్ కింగ్ ఆడ
కంపుంది అక్కడ, నాకు గుచ్చుకుంది. ముందు పండుది ఎట్టయితే అట్టయితుంది.
మట్టి లేదు. మొత్తానికైతే నాలుగు పనులు అయితే తెచ్చేసింది. ఇంక పోయి
సో చాలా రెడ్గా ఉన్నాయి మనకంటే, జస్ట్ కర్రీ లేక కాబట్టి రెడ్ రెడ్గా తెచ్చింది.
ఎడుదుడు ఎడుదుడు చెయ్యి.
మీకు ఇద్దరికి సరే ఒకటి పైనే
ఇంక చాలు పా కానీ
వద్దులే వద్దులే
టమాటా పండుగ కూడా ఎడుతున్నావు నువ్వు.
పెట్టు. దానికైతే ఐదు తెచ్చిన, నాలుగు అంటే నాలుగే తెలియదండి, ఐదు తెచ్చిన. నాలుగు తెచ్చుకోకూడదంట, ముచ్చటగా ఐదు తెచ్చుకోవాలంట.
అయ్యమ్మా. సరే పంపరు మరి, bye bye. Ready.
Okay hi friends, welcome to Surendra Allagadda. ఎడుగుతుంది ఫ్రెండ్స్, ఎడుగుతుందిరా. Welcome to Surendra Allagadda. So ఏంటంటే నిన్న తేనె అయితే మేము ఉంది అని చెప్పాం కదా, చాలా మంది అయితే ఆర్డర్ ఇచ్చారనమాట. సో వాళ్ళ కోసం మేము ఇక్కడ ఖాళీ బాటిల్స్ అయితే కొన్నాం అనమాట. ఒక బాటిల్ వచ్చేసి పది రూపాయలు పడింది. మొత్తం ఎన్ని బాటిల్?
ఇరవై బాటిల్ తెచ్చింది.
ఇరవై బాటిల్ అంటే రెండు వందలు.
సో ఏంటంటే మాకు రెండు వందలు లాస్.
<laughs> ఏం కాదులే కానీ మొదలెట్టు.
తర్వాత వచ్చేసి ఇక్కడ మీకు తేనె అయితే చూస్తున్నారు కదా. ఇప్పుడు వీడియోలో ఎందుకు చూపిస్తున్నామంటే, అంటే మీరు తర్వాత మేము మాకైతే వీడియోలో అయితే గడ్డలు గడ్డలు చూపించారు, కానీ తర్వాత మీరు మాకు ఏ తేనె పంపించారు అని
ఈడ కూర్చుంది రా అదేదో పిన్ని కాడన్నా పెద్దమ్మ కాడ, మళ్ళీ అట్టప్పుడు ఇంక ఆడేమి ఆడ కూర్చోపో దామని కాడ.
తర్వాత ఏం పంపించారు ఏమని డౌట్ ఉంటుంది కదా. సో ఆ డౌట్ లేకుండా మేము మీ దగ్గరే తేనె గడ్డలు తీసి పిండి సో బాటిల్లో వేసి ఇక్కడనే వాటిని తీసుకెళ్ళి మీకు కొరియర్ చేస్తామంట ఈవినింగ్ సాయంత్రం సురేంద్ర. సో ఇది వచ్చేసి ఇట్లాంటి వాటిలో అయితే అనమాట అది బాగా వస్తుంది తేనె.
అట్ట కట్టాల్సిన అవసరం లేదు, నువ్వు పిండాలా ఏం చేస్తున్నావో దాంట్లో గడ్డలు పడినాక.
ఇప్పుడు దీన్ని ఎట్ట తీయాలంటావు?
బేయింగ్ అట్టే పెట్టి ఎత్తడమే పట్టుకో.
అంతలో ఆడిస్తే నేను బిందె పడుతుందా? సో ఇదేంటంటే పడదు, ప్యూర్ కాబట్టి మనం పిండాలి దీన్ని. చూడండి గడ్డలు గడ్డలు వస్తుంది. సర్లే పడుతుంది, ఆ పక్క ఆ పక్క గుడ్డ పడుతుంది.
పడదులే.
ఎత్తుదాన్ని పిండి చేస్తాను నువ్వే పిండేది. కారుతుందే.
కనపాలే నీకు పోయేది.
సో ఏంటంటే ఇవి కొంచెం బాగా పెద్ద పెద్దగా ఉన్నాయి కాబట్టి పోతుంది.
మళ్ళీ ఊరికే బయటికి లాగకు.
చేన కా తేనె చాలా కాస్ట్ అండి, కానీ దొరకట్లేదు ఇప్పుడు వీళ్ళకి కూడా. ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టానా?
అవసరం లేదు, ఆఫ్ చేయి. తర్వాత పిండి నాకు చేయొచ్చు.